కాదు కుట్ర నాటకం అసలు ఇంతకీ మామిడికాయల డ్రామా వెనక మాస్టర్ మైండ్ ఎవరిది బంగారుపాలెంలో ఎంట్రీ ఇచ్చిన జగన్ రెడ్డి ఎంట్రీలోనే ఓ రైతు వేషంలో ప్రకాశ్ రెడ్డి అనే వ్యక్తి ట్రాక్టర్ లో మామిడి పండ్లను రోడ్లపై వేశాడు ఆ వెంటనే ప్రభుత్వం కొనకపోతే మేమేం చేయాలి అంటూ ఓ ఎమోషన్ సిన్ను ను పండించేందుకు ప్రయత్నించాడు ప్రకాష్ రెడ్డి గారు వైసీపీ జిల్లా కార్యదర్శి అతనికి ఇరవై ఐదు ఎకరాల మామిడి తోటలు ఉన్నాయి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ సిపి సెక్రటరీ ప్రకాష్ రెడ్డి ఆయనకి ఇరవై ఐదు ఎకరాలు మ్యాంగో తోట ఉంది జగన్ ఎంట్రీ ఇవ్వకముందే ప్రభుత్వం ఇచ్చిన రాయితీతో పంటను మొత్తం పన్నెండు రూపాయలకు కిలో అమ్మేశాడు ఇరవై తోట యజమాని రూపాయలు పెడితే అమ్మేశాడు నాలుగైదు ట్రాక్టర్లే ఆ తోటలో పెట్టి అయితే జగన్ వచ్చే సమయానికి ఐదు ట్రాక్టర్లతో మామిడికాయలను సిద్ధం చేసుకున్నాడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కారు తోట ముందుకు వచ్చిందో ఐదు ట్రాక్టర్లు వచ్చే రోడ్డు మీద మామిడికాయలన్నీ కింద పోయి ఆ ఐదు ట్రాక్టర్ల మామిడి పంట కూడా ఒకే వ్యక్తికి సంబంధించినవి శేఖర్ రెడ్డి అని చెప్పి ఎక్స్ వైపీసీ జగన్ రెడ్డి ప్రకాష్ రెడ్డి శేఖర్ రెడ్డి జగన్ యాత్ర కోసం ఈ స్కెచ్ అంతా పక్కాగా జరిగింది ముందుకెళ్ళిన కారు వెనక రావడం డైవర్షన్ లో పక్కకెళ్ళడం డ్రోన్ సీసీ కెమెరాల వల్ల జగన్ నాటకం అందరికీ తెలిసిపోయింది ముందు డ్రోన్స్ పెట్టాం కెమెరాన్స్ పెట్టాం ఎదురు దాడి చేస్తారు ప్రజలకు మాత్రం జగన్ పర్యటన వల్ల తెలుగుదేశంలో ప్రజల కోసం చేసిందేంటో తెలిసిపోయింది జగన్ రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రానికి హానికరం రైతులు ఒలిపేస్తున్నారు కొండం లేదని ఎంత క్రిమినల్ గా వ్యవహరించారో రాష్ట్ర ప్రజలు ఒకసారి అర్థం చేసుకోమని చెప్తూ